మనల్ని అందరినీ తప్పుదారి పట్టిస్తాకే మనం ఈ సంబరాల్లో ఉంటే మనందరికీ కూడా ఒక అసంతృప్తి కలిగే విధంగా వీళ్ళు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు ప్రతిపక్షం వాళ్ళు. ఇవన్నీ కూడా ఎవరు కూడా దయించి నమ్మొద్దు. మరి మీ అందరు కూడా గతంలో ఒక్కసారి గుర్తు చేసుకోండి అమ్మా. ఆనాడు చంద్రబాబు నాయుడు మీకోసం వస్తున్న యాత్రలో మన కడియం మండలం నుంచి వెళ్ళాడు ఆయన. అమ్మా గుర్తుందా మీ అందరికీ? మీకోసం ఉన్న యాత్రలో చంద్రబాబు నాయుడు మన కడియం మండలం నుంచి వెళ్ళారు. ఆ వెళ్ళినప్పుడు ఆయన మరి ఎన్నో వరాలు ప్రకటించాడు. 2014 ఎలక్షన్ ముందు ఆయన అనేకమైన హామీలు ఇచ్చాడు. ఈ 620 హామీలు ఇచ్చాడు. ఈ 620 హామీల్లో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు చంద్రబాబు నాయుడు గారు. దయించి అందరూ కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. దయించి అందరూ కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఎంపీ భరతరామ్ గారు వచ్చారు, అందరూ కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. మరి రకరకాల హామీలు ఇచ్చాడు ఆయన. ఇంటింటికి ఒక ఉద్యోగం, ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి, అలాగే ఇల్లు లేని వాళ్ళకి 3 సెంట్ల భూమి, కట్టుకుంటాక 1,50,000, ఇలాంటి రకరకాల మోసపూరితమైన హామీలు. అలాగే మరి రైతు రుణమాఫీ, అలాగే డ్వాక్రా రుణాలు మాఫీ, బంగారం మీద వడ్డీలు మాఫీ, ఇలాంటి హామీలన్నీ ఇచ్చి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు మనకి 2014లో. ఏ ఒక్కరికి కూడా 3 సెంట్ల భూమి కాదు కదా, 3 గజాలు కూడా ఇవ్వలేదు. అవునమ్మా, ఒకసారి మీరు వెనక్కి తిరిగి ఆలోచించండి. 3 సెంట్ల భూమి కాదు కదా, 3 గజాలు కూడా ఇవ్వలేదు. అలా కాకుండా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన హామీలన్నీ కూడా 90% సుమారు, 95% సుమారు నెరవేర్చుకుంటా మరి ముందుకెళ్తున్నాడు ఆయన. ప్రతి ప్రభుత్వం కూడా 4 సంవత్సరాలు కాలయాపన చేసి 5వ సంవత్సరంలో గుర్తొస్తాయి, మనం గతంలో ఏ హామీలు ఇచ్చాం, ఈ హామీలన్నీ అప్పుడు గుర్తొస్తాయి. అరాకొరా చేస్తమే తప్ప ఏ ఒక్కటి కూడా చేయలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మరి 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చారమ్మా. ఈ 4 లక్షల ఉద్యోగాల్లో మనకి వాలంటరీ వ్యవస్థ, ఈ వాలంటరీ వ్యవస్థే కాకుండా మనకి 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ చొప్పుని మనందరికీ కూడా సర్వీస్ చేస్తాకే వాలంటీర్స్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అలా కాకుండా మరి ఈ సచివాలయం పోయిన గాంధీ జయంతికి, మొన్న గాంధీ జయంతి కాక ముందు గాంధీ జయంతికి ఈ సచివాలయాలు సిబ్బంది ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరూ కూడా సచివాలయాల్లో మీ మీ పనుల కోసం MRO office, MDO office, sub collector office ఎక్కడికే తిరగక్కర్లేదు, అన్నీ ఆ సచివాలయాల్లో మీకు చేసి పెడతారు. మీరు ఉపయోగించుకోవాలమ్మా, వాళ్ళందరూ మీ సర్వీస్ కోసమే పెడతారు వాళ్ళందరినీ. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ కూడా మీకు సర్వీస్ చేస్తాం కోసమే మరి
వచ్చిండు వచ్చిండు నుండి వచ్చిండు.
వాళ్ళందరినీ కూడా పెడతాం జరిగింది. ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలి, మరి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి ఈ సచివాలయాలకి కొన్ని కొన్ని చోట్ల సచివాలయాలు కడతాకే ఇబ్బంది కూడా పెడుతున్నారు, అది తప్పమ్మది. సచివాలయం కడితే అక్కడ 11 మంది స్టాఫ్ ఉంటారు. అలా కాకుండా ఆ ఏరియా అంతా మనకి ఎంతో శుభ్రంగా ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడు ఆ ఏరియా అంతా మనకి ఎంతో శుభ్రంగా ఉంటుంది. దానికి కోర్టులు వేసే వాళ్ళు ఒకళ్ళు, ఇంకోటి చేసే వాళ్ళు ఒకళ్ళు, మరి దానికి అందరూ కూడా మీరు స్వచ్ఛ చెప్పి అలాంటి పొరపాట్లు చేసిన వాళ్ళకి మీ అందరూ కూడా మరి నచ్చ చెప్పి సచివాలయాలకు అందరికీ కూడా ప్రోత్సహించాలి. ఈ సచివాలయాలు కట్టి దాంట్లో కూడా మీ అందరూ కూడా పాత్ర వహించాలి. చాలా వరకు కూడా మరి ఈ సచివాలయాలు కూడా కార్యకర్తలకే అప్పచెప్పాం, బయట వాళ్ళు ఎవరో కూడా కాదు. మన దగ్గర ఉన్న కార్యకర్తలు మనకు అందుబాటులో ఉన్న వాళ్ళతోటే ఏర్పాటు చేయడం జరిగింది. అంచేత మరి మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మీ అందరూ కూడా గట్టిగా బలపరచాలి. మరి పార్టీలకు అతీతంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు తెలుగుదేశం, వీళ్ళు జనసేన, వీళ్ళు బీజేపీ అదేం కాదే, మనకి ఓటేసారా వేయలేదా అన్నది క్వశ్చన్ లేదు. అసలు ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయమని జగన్మోహన్ రెడ్డి గారు మరి మా అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఆఫీసర్లు అందరికీ కూడా, అలాగే వాలంటీర్లు, సచివాలయ స్టాఫ్, ఎంఆర్ఓ వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అంచేత మీ అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి భవిష్యత్తులో ఈ హౌసింగ్ కార్యక్రమం కూడా దగ్గరుండి మరి దీంట్లో 3 రకాల చాయిస్ ఇచ్చారు.
ఒక చాయిస్ ఏంటంటే మెటీరియల్ ఇచ్చి కట్టేలాగా, ఇంకో చాయిస్ ప్రభుత్వమే కట్టించేలాగా, ఇంకోటేమో మరి డబ్బులు ఇచ్చేలాగా, ఇలాగ 3 రకాల చాయిస్లు ఇచ్చారు మనకి. మరి దాన్ని బట్టి మీ అందరూ కూడా ఆలోచించుకుని మంచి నిర్ణయం తీసుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా నిలబడతారని మరి ఒక్కసారి మీ అందరినీ కోరుతూ, అలాగే మరి మనకి భవిష్యత్తులో ఎలక్షన్లు కూడా వస్తాయి. గత ఎలక్షన్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటైనా పర్లేదు, ఇప్పుడు మాత్రం మీ అందరూ కూడా తప్పనిసరిగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎంపీపీగా మన గిరజాల బాబు గారు నామినేషన్ వేశారు. అలాగే ఎంపీటీసీ సభ్యులందరూ కూడా నామినేషన్ వేసి ఉన్నారు అన్ని చోట్ల కూడా. మన జడ్పీటీసీగా కూడా మన ఎర్రా సూర్యనారాయణ గారి భార్య ఆవిడ నామినేషన్, మురమండ శ్రీ ఎర్రా సూర్యనారాయణ గారి భార్య ఆవిడ కూడా నామినేషన్ వేయడం జరిగింది. మరి మీ అందరూ కూడా మరి రాబోయే ఎలక్షన్లో మరి జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో నెగ్గిస్తారని మీ అందరూ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. నెక్స్ట్ శ్రీ స్టాలిన్ గారిని మాట్లాడుతున్నాను.